Hello hi friends, welcome to my channel SunithaVenkat creations. ముందుగా మీకు మార్గశిర మాసం శుభాకాంక్షలతో ధనుర్మాసం ముగ్గులతో ఈ వీడియో మీ ముందుకు వచ్చేసింది మన ఛానల్. ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ. ఈరోజు మనకు ఈ వీడియోలో 4 x 4 చుక్కల ముగ్గులతో ధనుర్మాసం ముగ్గులతో మీ ముందుకు వచ్చింది. మన ఛానల్లో ధనుర్మాసం ముగ్గులు, వైకుంఠ వాకిళ్ళ ముగ్గులు, గీతల ముగ్గులు, నెలగంట ముగ్గులు, చుక్కల ముగ్గులు, అన్ని రకమైన ముగ్గులు మన ఛానల్లో ఉంటాయి. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను వేసే ప్రతి ముగ్గు మీకు నోటిఫికేషన్స్ వస్తుంది. నా ముగ్గులు నచ్చినట్లు అయితే ఒక లైక్ కొట్టండి, ఎలా ఉందో కామెంట్ పెట్టండి. మీకు ఎలాంటి ముగ్గులు కావాలో కూడా కామెంట్లో చెప్పండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోను కంప్లీట్గా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. Okay friends, thank you.